నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రాన్ని రావణ కాష్టం చెయ్యండి, సజ్జల సైలెంట్ స్కెచ్. ఆంధ్రప్రదేశ్లో అధికారమే పరమావధిగా కొనసాగుతున్నటువంటి రాజకీయ పార్టీ ఏదైనా ఉందా అంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి ఆ పార్టీ అధినేత లక్ష్యం ఏమిటి అంటే అధికార పీఠం మాత్రమే. మరి అధికారం లేకపోతే ఒక్క రోజు కూడా ప్రశాంతంగా బ్రతకలేనటువంటి ఒక నీచమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి చేయని అరాచకం లేదు, చేయని ఆకృత్యాలు లేదు, చేయని దుర్మార్గాలు లేవు. ముఖ్యంగా చూస్తే కన్న తండ్రి చనిపోతే ఆ తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి పదవి నాకు కావాలి అంటూ సంతకాలు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి యావత్ భారతదేశంలో ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి పేరు తప్పితే మరి ఇంకెవ్వరి పేరు కూడా గుర్తురాదు. అలాగే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల రూపాయల ప్రజాధనం దోపిడీ చేసి ఆధారాలతో సహా దొరికిపోయి సిబిఐ ఈడీ కాలర్ పట్టుకుని లాక్కెళ్ళి జైల్లో దోస్తే, చెంచల్ కూడా జైల్లో దోస్తే 16 నెలలు చిప్పకూడదు తింటూ మరి ఏదైతే తాను పెట్టినటువంటి రాజకీయ పార్టీ మనుగడ కోల్పోకూడదని చెప్పి తల్లిని చెల్లిని రోడ్ల వెంట తిప్పి మరి తాను అధికారంలోకి రావటానికి తాను కూడా ప్రజా సంకల్ప యాత్ర అంటూ ఒక డ్రామా యాత్ర కొనసాగించి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద, తెలుగుదేశం ప్రభుత్వం మీద లేనిపోని అబద్ధాలు పూర్తిగా విషం చిమ్ముతూ ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఆ అధికారంలోకి రావడానికి ఏ విధంగా తల్లిని వాడుకున్నాడు, ఏ విధంగా చెల్లిని వాడుకున్నాడు అందరికీ తెలుసు. 3000 పైచిలు కిలోమీటర్లు పాదయాత్ర చేసింది షర్మిల, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి. అలాగే నా బిడ్డని గెలిపించండి, నా బిడ్డని గెలిపించండి అంటూ జగన్మోహన్ రెడ్డి తల్లి వైఎస్ విజయలక్ష్మి ఆవిడ రాష్ట్రంలో ఎక్కడికి పంపితే ఆయన అక్కడికి వెళ్ళి ఆయన కోసం ప్రచారాలు చేసి వచ్చింది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర అంటూ తానేదైతే పాదయాత్ర నిర్వహించాడో ఆ పాదయాత్రలో కూడా తనకి అధికారం దక్కాలి అనేటువంటి ఒక కుట్రతోటి ఏ రకంగా ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎన్ని ఎన్ని అబద్ధాలు చెప్పాడు, ఎన్నెన్ని అరాచకాలు చేశాడు, ఏ విధంగా విష ప్రచారం చేస్తూ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రజల్లో ఒక విషాన్ని, ప్రజల మెదళ్లలో ఒక విషాన్ని నింపి అదే వాస్తవం అని చెప్పి వాళ్ళందరికీ కూడా అబద్ధాలు నూరిపోశాడు. ప్రధానంగా చూస్తే 4000 ఎకరాల ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే పోలవరం అంటే అది కేవలం ఏటీఎం అని చెప్పేసి అన్నాడు. ఇంకో పక్కన చూస్తే పింక్ డైమండ్ అని చెప్పేసి అని అబద్ధాలు చెప్పాడు. మరి ఇవన్నీ కూడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం చెప్పినటువంటి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఎందుకంటే అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి మరి చెప్పినటువంటి ఇన్సైడర్ ట్రేడింగ్ ఏమైంది? ఎక్కడైనా amaravati లో ఒక్క గజమైనా కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి నిరూపించగలిగాడా?
మరి అలాగే పోలవరంలో అవినీతి జరిగిపోయింది అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు కదా. మరి పోలవరంలో ఏం అవినీతి జరిగిందో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి నిరూపించగలిగాడే జగన్మోహన్ రెడ్డి? అలాగే తిరుమలలో స్వామివారికి సంబంధించి ఆనాడు శ్రీకృష్ణదేవరాయల నాటి సమయంలో ఏదైతే కనుక పింక్ డైమండ్ ఆయన ఇచ్చాడో ఆ పింక్ డైమండ్ని chandrababu naidu గారు తీసుకెళ్లి ఆయన ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకున్నాడు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి, ఆయన కంటే ముఖ్యంగా విజయసాయి రెడ్డి పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు. మరి అవన్నీ కూడా వాస్తవం అయి ఉంటే ఆ పింక్ డైమండ్ని తేగలిగారా? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పచ్చి అబద్ధాలు, విష ప్రచారాలు. ఎందుకు అంటే అధికారమే అంతిమ లక్ష్యం, అధికారమే పరమావధిగా ఎన్ని అబద్ధాలు చెప్పైనా, ఎన్ని సిగ్గుమాలిన పనులు చేసైనా, ఎన్ని దిక్కుమాలిన పనులు చేసైనా కూడా మనం ఆ పీఠం ఎక్కి కూర్చోవాలి, అధికారాన్ని అనుభవించాలి అని చెప్పి 2019 ఎన్నికలకు ముందర వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి దుర్మార్గాలే చేసుకుంటూ వచ్చాడు. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి కర్మం ఏమిటో కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటే నమ్మారు, ఆయనకి అధికారాన్ని అయితే కనుక కట్టబెట్టారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కోసం అంతగా కృషి చేసినటువంటి తల్లిని చెల్లిని ఏం చేశాడు? అధికారంలోకి వస్తూనే చెల్లిని పక్క రాష్ట్రానికి తరిమేశాడు. అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే తల్లి పీక మీద కత్తి పెట్టి ఆవిడకి ఆ పార్టీలో ఉన్నటువంటి గౌరవాధ్యక్షురాలు పదవి నుంచి కూడా ఆవిడ్ని రాజీనామా చేయించి ఆవిడ్ని కూడా పక్క రాష్ట్రానికి తరిమేశాడు. ఎందుకంటే ఇక్కడ మరొక అధికారానికి కేంద్ర బిందువుగా ఎవరు ఉండకూడదు, పవర్ సెంటర్ ఎవరు అవ్వకూడదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి మాత్రమే సుప్రీంగా ఉండాలి, ఏకఛత్రాధిపత్యం తానే అనుభవించాలి, తానే ఆ ఏలాలి అని చెప్పేసని జగన్మోహన్ రెడ్డి ఆలోచన. అందుకే ఆయన కోసం కష్టపడినటువంటి తల్లిని చెల్లిని కూడా తరిమేసినటువంటి ఒక నికృష్టమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డిని గురించి అసహ్యించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి పోని ఇన్ని అబద్ధాలు చెప్తూ అన్ని తప్పుడు వాగ్దానాలు చేసుకుంటూ ప్రజలకి అధికారంలోకి వచ్చాడు కదా. వచ్చిన తర్వాత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా సాగిందయ్యా అంటే అరాచకాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా 5 ఏళ్ల పాటు కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రజల మాన ప్రాణాలకి రక్షణ లేదు, వాళ్ళ ఆస్తులకి ఎక్కడా రక్షణ లేదు. ప్రజలు కంటి నిండా నిద్రపోదాము అంటే ఎక్కడ ఏమరపాటుతో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దుర్మార్గులు, గూండాలు, రౌడీలు వచ్చి తమ ఆస్తుల్ని దోచుకుపోతారో, తమ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల పైన ఏ రకమైనటువంటి అఘాయిత్యాలకు పాల్పడతారో, ఎలాంటి ఆకృత్యాలకు పాల్పడతారో అని చెప్పి బిక్కు బిక్కుమంటూ అరచేతిలో అంటే గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకుని బతికినటువంటి పరిస్థితి గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చూసాం. అందుకే కదా ఇలాంటి పరిపాలన మాకు వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పరిమితం చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మరి అధికారం కోల్పోయినటువంటి అక్కసు, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనేటువంటి అక్కసు, అధికారం కోల్పోయామనేటువంటి అసహనంతో జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి, ప్రభుత్వం మీద విషం చిమ్మాలి, ఎలాగైనా కూడా ఈ ప్రభుత్వం పడిపోవాలి, మళ్ళీ నేనే అధికారంలోకి రావాలి అని చెప్పి ఏ రకమైనటువంటి కుట్రలు చేస్తూ ఉన్నాడు అనేటువంటిది మొదటి రోజు నుంచి కూడా చూస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి ప్రభుత్వం మీద అబద్ధపు ప్రచారాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఏవో విధ్వంసాలు జరిగిపోతున్నాయి, ఆంధ్ర రాష్ట్రంలో దాడులు జరిగిపోతున్నాయి, ఆంధ్ర రాష్ట్రంలో దుర్మార్గాలు జరిగిపోతున్నాయి అంటూ ఏవేవో ప్రచారాలు. అందులో ఏ ఒక్కటైనా వాస్తవం ఉందా అంటే ఏమీ లేదు. గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి అంశాల్ని ఇప్పుడు తీసుకొచ్చి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నట్లుగా ప్రజలను నమ్మబలికేటువంటి కుట్రలకి జగన్మోహన్ రెడ్డి తెరలేపుతా ఉన్నాడు. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena నాయకులు, bjp నాయకులు వాళ్ళ కార్యకర్తలు దాడులు చేస్తున్నారని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని చంపేస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతూ ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి వచ్చాడు. ఏదైతే రషీద్ అనేటువంటి వ్యక్తి చనిపోతే ఆ శవం, ఎందుకంటే శవం దొరికితే చాలు రాజకీయం చేసేయచ్చు మనం, శవం దొరకడమే ఆలస్యం, మన రాజకీయం ముందుకెళ్ళిపోతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి ఒక ఫార్ములా. అందుకని చెప్పి రషీద్ అనేటువంటి వ్యక్తి శవం దొరికింది. అప్పటి వరకు బెంగళూరుకి వెళ్ళిపోయి కలుగులో ఎలక దాక్కున్నట్టుగా దాక్కున్న జగన్మోహన్ రెడ్డి హఠాత్తుగా ఊడిపడ్డాడు ఆంధ్ర రాష్ట్రానికి. ఊడిపడి మళ్ళీ దాని మీద ధర్నా అన్నాడు. ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి జాతీయ స్థాయిలో కూడా రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, శాంతి భద్రతలు లేవు అన్నట్లుగా ఒక పిక్చరైజ్ చేసుకుంటూ అయితే వచ్చాడు. ఇవన్నీ కూడా దేనికి అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రతిష్టను దెబ్బతీయాలి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వెంటనే పడిపోవాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేసి ఆ అధికార పీఠం ఎక్కి కూర్చోవాలి. అందుకే 36 మంది మా కార్యకర్తల్ని చంపేశారు, చంపేశారు, చంపేశారు అని చెప్పి పెద్ద ఎత్తున అదొక్కటే పదాన్ని ప్రచారం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, వాళ్ళ సోషల్ మీడియా కానీ. అరే హోంమంత్రి వంగలపూడి అనిత గారు అడిగారు, ఒరే జగన్మోహన్ రెడ్డి 36 మంది మీ వాళ్ళు చచ్చిపోయారంటున్నావు కదా, చనిపోయిన వాళ్ళ పేర్ల లిస్ట్ ఇవ్వు, మేము విచారణ జరిపిస్తాము అంటే దానికి సమాధానం చెప్పరు. కానీ 36 మందిని మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంపేశారు అని చెప్పేసి అని ప్రచారం చేస్తారు. ఎవరా 36 మంది? ఆ 36 మంది లిస్ట్ ఇవ్వచ్చు కదా అంటే ఆ లిస్ట్ మాత్రం ఇవ్వరు, దాని గురించి ఏమీ మాట్లాడరు. పైపెచ్చు న్యాయస్థానాలకు వెళ్ళి నాకు భద్రత కల్పించండి, నాకు భద్రత లేదు, నన్ను అంతమొందించేందుకు కూటమి ప్రభుత్వం పన్నాగాలు పన్నుతోంది అంటూ పెద్ద ఎత్తున పిటిషన్లు వేసి మళ్ళీ న్యాయస్థానాన్ని కూడా తప్పుదారి పట్టించే విధంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కారణం ఏమిటి అంటే మళ్ళీ అధికారంలోకి తానే వచ్చి కూర్చోవాలి అని. దీనికోసం ఏ స్థాయికైనా కూడా దిగజారిపోవడానికి సిద్ధం. ఎలాగైనా కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అల్లర్లు సృష్టించైనా కూడా ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసి ఈ ప్రభుత్వం కూలిపోయేలాగా చేసి మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ మాట నేను చెప్తుంది కాదు, నిన్నటి వరకు ఆయన పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్తా ఉన్నారు. ఏదైతే Jaganmohan Reddy and co, and co అంటే ఎవరు వస్తారు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేటువంటి ఆ నలుగురు రెడ్లే. ఎవరు ఆ నలుగురు రెడ్లు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి. వీళ్లే కదా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేది. వీళ్లల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాజాగా ఆయన మొన్న ఏదైతే బెంగళూరు పారిపోయాడో, బెంగళూరు పారిపోయేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ ఏం చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి, అప్రతిష్టపాలు చేయడానికి ఏం చేయాలి అనేటువంటి ఒక కుట్రనైతే గనక పన్ని ఆ బాధ్యతలు సజ్జల రామకృష్ణారెడ్డి మీద పెట్టి వెళ్ళినట్లుగా అయితే వేరే ఎవరో చెప్పట్లేదు, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్నటి వరకు ఎమ్మెల్సీగా ఉండి ఈ రోజున ఆ పార్టీకి రాజీనామా చేసి ఆ పదవికి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
కల్కి సినిమాలో కాంప్లెక్స్ ఉంది కదా, ఆ కాంప్లెక్స్ కమాండరు అంటే సజ్జల ఈ మధ్య రాష్ట్రంలోని డాన్స్ అందరిని పిలిపించి, అంటే డాన్స్ అంటే ఈ లా అండ్ ఆర్డర్ని చెడగొట్టే బ్యాచ్, డాన్స్ అందరితో మీటింగ్ పిలిచి ఈ ప్రభుత్వాన్ని రైట్ డైరెక్షన్లో పోకుండా మనం డిస్టర్బ్ చేయాలి, మనం వాళ్ళని డైరెక్షన్ మార్చాలి, అభివృద్ధి వైపు వెళ్లకుండా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వైపు ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎప్పుడు ఇబ్బందులు ఉన్నాయని సృష్టించాలి, దానికి మీకు కావాల్సిన ఆర్థిక వనరులను కూడా నేను సమకూరుస్తానని సజ్జల అంటే కమాండర్, కల్కి సినిమాల కమాండర్ ఇక్కడ సజ్జల అనమాట. ఆ కాంప్లెక్స్లు పిలిపించి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న డాన్స్తో మాట్లాడారు. ఆ మీటింగ్లో ఉన్న వివరాల్ని ఆ పోలీసు వాళ్ళు విచారించి ఈ డాన్సు లేకపోతే ఈ కమాండర్ ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో వాటిపై విచారణ జరపాలని నేను డిమాండ్ చేస్తాను.
అంటే ఎక్కడ జరిగి ఉంటుంది సార్? ఈ
కాంప్లెక్స్లోనే మీటింగ్.
ఇది డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్తా ఉన్నారు కదా, ఏమిటి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి గూండాలు, అంటే నాయకులమని చెప్పుకుంటారు, మేము ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళంతా కూడా అరాచకాలు సృష్టించడంలో దిట్టలు, గూండాలు, పచ్చి రక్తం దాగే రాక్షసులు. అలాంటి వాళ్ళనే కదా జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుంది. అవినాష్ రెడ్డి, అనంతబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళంతా ఎవరు? ఆ రౌడీలు, గూండాలే కదా. ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుని ఇదే రాజకీయం అంటా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఏమిటి అంటే ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసి ఏదైతే ఎవరు నోరెత్తకూడదు, నోరెత్తితే మీ మీద దాడులు చేస్తాం, మిమ్మల్ని చంపి డోర్ డెలివరీలు చేస్తాం, లేదంటే బాత్రూమ్కి తీసుకెళ్ళి గొడ్డలి పోట్లు వేస్తాం, ఇవే కదా నాయకులంతా చెప్పేది, వాళ్ళు చేసేది. కాబట్టి అలాంటి గోండాలందరితోటి సజ్జల రామకృష్ణారెడ్డి కల్కి సినిమా తరహాలో, అంటే కల్కి సినిమాలో ఏ రకంగా కాంప్లెక్స్ ఉంటుంది, ఇక్కడ కాంప్లెక్స్ ఏంటి అంటే తాడేపల్లి ప్యాలెస్. తాడేపల్లి ప్యాలెస్కి గోండాలందరినీ కూడా పిలిచి ఒక సమావేశం నిర్వహించాడు. నిర్వహించి ఏం చెప్పాడు అంటే, మీరు రాష్ట్రంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉంది కాబట్టి ఆ వాళ్ళు ఏదైతే గనక అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ఉన్నారో వాటికి విఘాతం కల్పించాలి. అంటే వాళ్ళు ఎక్కడైనా అభివృద్ధి చేశారనుకో, మీరు అక్కడ అల్లర్లు సృష్టించండి, దాన్ని విధ్వంసం చేయండి. మీరు ఎక్కడైనా రోడ్లు వేస్తే, వాళ్ళు పగలు రోడ్లు వేస్తే మీరు రాత్రి వెళ్ళి ఏదో ఒకటి చేసి ఆ రోడ్లంతా కూడా ధ్వంసం చేసేయండి. వాళ్ళు ఎక్కడైనా కూడా ఒక మంచి కార్యక్రమం చేస్తే దాన్ని కూడా చెడగొట్టండి. ఏమైనా తెలుగుదేశం కార్యకర్తలో లేదా janasena కార్యకర్తలో bjp కార్యకర్తలో ఎవరైనా రోడ్ల మీద తిరుగుతున్నారనుకోండి, వాళ్ళ మీద దాడులు చేసేయండి, విధ్వంసాలు చేయండి, అరాచకాలు సృష్టించండి. అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పి ప్రభుత్వం ఒక మంచి డైరెక్షన్లో వెళ్తూ ఉంటే వాటిని చెడగొట్టే పనులకు మీరు పాల్పడండి. మీకు ఆర్థికంగా ఏమైనా కావాలంటే మీకు డబ్బులు కావాలి కదా, కేసులు ఉన్నాయనుకో లాయర్లతోటి మాట్లాడుకోవడానికి, లాయర్ ఫీజులు కట్టడానికి డబ్బులు కావాలి కదా. లేదు మీరు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోవాలనుకో, పారిపోతే మీరు కొంతకాలం జీవనం సాగించడానికి డబ్బులు కావాలి కదా. ఆ ఆర్థిక వనరులన్నీ కూడా నేను సమకూరుస్తాను అని చెప్పేసని ఆ గోండాలని రౌడీలని తాడేపల్లి ప్యాలెస్లో అంటే కాంప్లెక్స్లో పెట్టుకుని కల్కి సినిమా తరహాలో ఒక అరాచకం సృష్టించండి, దాడులు చేయండి, దుర్మార్గాలు చేయండి అని చెప్పి వాళ్ళందరికీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్ ఇచ్చాడట. మరి ఈ మాటని బయట వ్యక్తులు ఎవరో చెప్పట్లా, తెలుగుదేశం పార్టీ నేతలో, janasena నేతలో, bjp నేతలు ఎవరు చెప్పట్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్నటి వరకు కూడా, నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్సీగా ఉండి ఈరోజు నా పార్టీ విధానాలు నచ్చక ఆ పార్టీకి రాజీనామా చేసి ఆ పదవికి కూడా రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ నేత డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు చెప్తా ఉన్నారు. దీనిపైనే ఈ రోజున పోలీసులు ఈ అంశాన్ని సుమోటోగా తీసుకుని, ఎందుకంటే రాష్ట్రం ఈ రోజున ఒక రావణ కాష్టమైంది గడిచిన 5 ఏళ్ళు, మళ్ళీ అదే పరిస్థితులు తీసుకురావాలి అని చెప్పి ఇలాంటి దుర్మార్గులు ఈ రోజున ఇలాంటి నీచపు కుట్రలకు తెరలేపుతా ఉంటే మరి రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుంది? కాబట్టి ఇలాంటి సంఘ విద్రోహక శక్తులు సమాజానికి ప్రమాదకరం. కాబట్టి ఈ అంశం పైన డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు ఏవైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వీటిని సుమోటాగా తీసుకుని ఆయన్ని కూడా విచారణ జరపండి. ఎందుకంటే ఆయనకి ఏ సోర్స్ ద్వారా తెలిసింది అనేటువంటిది కూడా బయటకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి డొక్కా మాణిక్యవరప్రసాద్ని విచారణ చేసి, అలాగే అవసరమైతే సజ్జల రామకృష్ణారెడ్డిని, మరి ఆయన వెనక ఉండి ఇదంతా నడిపిస్తుంది ఎవరు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డిని కూడా, ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు రాష్ట్రానికి అత్యంత ప్రమాదకరం. మంచి జరుగుతుంటే చూడలేరు, అభివృద్ధి చేస్తుంటే అస్సలు చూడలేరు. కాబట్టి ఈ రోజున విధ్వంసాలకు పాల్పడాలని, అరాచకాలు సృష్టించాలని కుట్రలు పన్నుతా ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వం వీళ్లపైన దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అభివృద్ధి చేయడం ప్రభుత్వం బాధ్యత, అది చేస్తుంది. chandrababu naidu గారికి ఆ సత్తా ఉంది, ఆయన చేస్తారు. కానీ అదే సమయంలో ఆయన చేసేటువంటి అభివృద్ధికి, ఆయన చేసేటువంటి సంక్షేమానికి విఘాతం కల్పించే విధంగా ఏదైతే గతంలో మనం చూసాం, రామాయణం సమయంలో ఋషులు యాగం చేస్తూ ఉంటే రాక్షసులు పైనుంచి రక్తం పోసేవాళ్ళట. అలాంటి నరరూప రాక్షసులు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు రాష్ట్రానికే కాదు యావత్ దేశానికి కూడా ప్రమాదకరం. కాబట్టి వీళ్ళు చేస్తున్నటువంటి చర్యలపైన ప్రభుత్వం కూడా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని పోలీసులు కూడా సుమోటోగా తీసుకుని వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఆయన వెనక ఉండి ఇలాంటి దుర్మార్గాలు నడిపిస్తుంది ఎవరు అనేటువంటి వ్యక్తుల్ని కూడా బయటకు తీసి వాళ్ళందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో రాబోయేటువంటి 5 ఏళ్ళు కూడా కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయాలి, అక్కడ సంపద సృష్టించాలి, amaravati నిర్మాణం చేయాలి, పోలవరాన్ని పూర్తి చేయాలి, నిరుద్యోగం లేకుండా చేయాలి, ఉద్యోగ కల్పన చేయాలి, సంక్షేమాన్ని అందించాలి అని చెప్పి ఒక సదుద్దేశంతో ముందుకు వెళ్తా ఉంది. కానీ అవన్నీ కూడా మళ్ళీ ఇలాంటి అరాచకవాదుల చేత, రాజకీయ ఉన్మాదానికి ప్రేరేపిస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తుల వల్ల ఈ రోజున రాష్ట్రం మళ్ళీ రావణ కాష్టంగా మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీనిపైన కూటమి ప్రభుత్వము అలాగే పోలీస్ వ్యవస్థ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.